Welcome to VB8 News. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో నాటు వైద్యము ఒక 50 సంవత్సరాల నుండి కాలు విరిగిన, మోకాల నొప్పులు ఉన్న, ఎలాంటి యాక్సిడెంట్లు అయినా గానీ హాస్పిటల్లో చూపెట్టుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి అదే ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో రామకృష్ణయ్య మాజీ ఎక్స్ సర్పంచ్గా చేశాడు.
ఇలాంటి రోగులకు ఎన్నో సహాయ సహకారాలు చేసుకుంటూ రోగులకు కట్లు కడుతూ నాటు వైద్యంతో ప్రతి పేషెంట్కు ఒకటే రాష్ట్రమని రాక నలుమూలల రాష్ట్రాల నుండి జనాలు వచ్చి అక్కడ విరిగిన కాళ్లను ఎముకలను కట్లు కట్టించుకుంటూ బాగై నడుచుకుంటూ వెళ్తున్నారు. అలాంటి రామకృష్ణయ్యకు గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలు అందించాలని VB8 news తరపున కోరుకుంటున్నాం.
ఒకటి మీద ఉంటుంది.
ఆ,
దాని మీద నడుస్తాం.
నడుస్తున్నావు కదా?
40 రోజులు.
కంపల్సరీ 45 డేస్కు కంపల్సరీ నడవాలి. నడిస్తే ఏమనిపిస్తలేదు కదా?
జర నొప్పి ఉన్నది, గుంజుతున్నది.
నొప్పి ఉంటుంది, నొప్పి మీద ట్యాబ్లెట్లు వేసుకోవాలి, తగ్గిపోతుంది. అదే హాస్పిటల్కి వెళ్తే ఎన్ని ఖర్చు అవు?
ఈ ఆసుపత్రి పోలే, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇక ఇట్లా తీసుకొని వచ్చారు. ఎక్స్రే ఉంటుంది పాటల పాటల తీసుకొచ్చి వేసుకోవాలి.
ఆ, ఉమ్, వేసుకో.
ఆల్రెడీ.
ఆ, ఓకే, thank you.
ఇది ఇది గోలపల్లి.
ఒక్క 2 నిమిషాలు ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో 2 నిమిషాలు.
చాలా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నడుస్తుంది.
VB8 నుంచి వచ్చాం సార్.
సరే, చాలా చాలా గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్. ఇక్కడ ఎంతమంది పేషెంట్ వస్తున్నారు హాస్పిటల్ తప్పించుకొని, మరి ఇక్కడ ఎలా
చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా. మళ్ళీ ఎలాంటి ఇక్కడ కూడా ఆయన ఏదో అంత ఇచ్చి ఆశించడం లేదు. అర్థమైందా?
ఏదో దోషంతో తీసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టము వాళ్ళ దయ అంటున్నారు.
తోచినంత పుట్టింది అంతే తప్ప. వాళ్ళు అంతే అంతే.
అంటే ఒక భగవంతుడే ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు,
కంపల్సరీ భగవంతుడే ఇక్కడ లింగపురంలో ప్రత్యక్షమైండు.
ప్రత్యక్షమై చేస్తున్నారు.
Right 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 right.
Okay sir యొక్క ట్రీట్మెంట్ సరే.
ఒక్క నిమిషం, వీళ్ళది ఎక్కడ?
ఏ ఊరు మీది?
మాది తుర్కపల్లి, తుర్కపల్లి, భువనగిరి, తుర్కపల్లి,
భువనగిరి తిరుకపల్లి.
తుర్కపల్లి.
ఎట్లా వచ్చినావు వీడికి?
ఎప్పుడు వచ్చావు?
పొద్దుగాల మేము బస్కి వచ్చినాము.
ఎట్లా వచ్చినావు? అయితే ఎట్లా గుర్తయింది?
ఈడ ఎట్లా గుర్తు మీకు?
నేను వచ్చిన సార్. మా వాళ్ళు వచ్చిరని గుర్తుంది.
ఎన్ని రోజుల కింద వచ్చారు వీళ్ళు?
తమ్మి వీళ్ళ ఆటో వచ్చింది,
15 రోజుల కింద వచ్చినాం.
15 రోజులు.
అప్పుడు మంచిగా అయిందా?
ఏమైంది?
ఆటో వచ్చింది, మళ్ళీ స్టార్ట్ కాలేదు.
మా వాళ్ళకి మంచిగా అయితే మేము వచ్చినామని చెప్పు.
మేము 15 రోజుల కింద వచ్చినాము. ఇక మాలిష్ చేసి మందు పోసే వరకు కొంచెం పర్వాలేదు, బాగా అనిపించింది. మళ్ళీ వాళ్ళని తోలుకొని వచ్చినాం.
మళ్ళీ వచ్చి
వీళ్ళు వచ్చిరా? ఏ ఊరమ్మా?
మా తురాటే వాటు ఉంగిరి తాలూకా.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
ఉమ్రి.
మొన్న వచ్చి నీళ్ళు అయితే ఇట్లా నా కొడుకుకు నడుము నడిదని తోడుకొని తిరిగి.
వాళ్ళకి ఏదైనా పంపిస్తానో కదా తమ్మి.
ఇదే బైక్. మహారాష్ట్ర.
तुझ्या गाव कोणचा?
తురాటి తురాటి ఉమ్మిరి తాలూకా.
तुराटी. खाना खिलास का? जीवन खिलास का?
నాయి.
క్యో?
ఈయన కూర్చున్నాం వచ్చేసరికి అది జీవనం చేస్తాయి ఇక.
అన్నమే పెట్టలేదా? ఇక అన్నమే తినలేవా?
అట్లా కాదు, బారికి కూర్చున్నాం మేము వచ్చేసరికి. ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు వచ్చినాం మేము.
ఆహా.
చూపించుకొని పోతామని.
అట్లనా? ఏం పేరు?
లక్ష్మీబాయి.
లక్ష్మీబాయి. ఆహా. మీది?
మాది అక్కడనే సార్.
తుర్కపల్లి.
వాళ్ళకి చెప్పు, మేము అన్నీ వచ్చినాం. చెప్పినా కదా బాగుంది.
బాగుందమ్మా. ఈయన చెప్పిన ట్రీట్మెంట్ ప్రకారము పత్యం చేస్తే 100% సక్సెస్ అవుతుంది.
అవును, సక్సెస్ అయ్యి
మీరు పత్యం చేయకపోతే మాత్రము కట్ చేయి.
కాదు.
మాట్లాడు, భయపడతారు.
ధ్యానం గౌతమ్ ఎట్లా పడ్డావు నాన్న?
ట్రాక్టర్ మీదకి పడ్డాడు. ట్రాక్టర్ మీదకి పడ్డాడు. ఏడ బొక్క మొత్తం విరిగింది, కాలు విరిగింది.
డాక్టర్ మీద.
ఇక్కడికి వచ్చినాం, బాబు మంచిగా సెట్ చేసి నెల రోజులు అవుతుంది. నిన్న లేపిండు, నడుస్తుంది.
ఇప్పుడు బాగుందా?
బాబు బాబు
రేపు నడిపించిందా?
లేపి నడిపించింది.
అదే హాస్పిటల్ పోతే ఎంత ఖర్చు?
ఓ రాడేపించి దానికి రాడేపియాలి, తీపియాలి, మస్తు ఖర్చు అవుతుంది. మంచిగా చేస్తారు. అందరు వస్తారు హైదరాబాద్ నుంచి, ఓ దూరం నుంచి మస్తు మంది వస్తారు.
వస్తుంది.
పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు.
ఇప్పుడైతే బాగుంది కదా, మంచిగా అయింది కదా. ఏ ఊరండి?
గౌలపల్లి.
ఇది గౌరపల్లి తండా.
గీనే మనది, మన గౌడపల్లి.
అదే వీళ్ళు ఎవరు? ఏమైంది? ఎన్నేళ్ళు ఉంటుంది?
100.
100 దాటింది అమ్మ. అంత అదృష్టవంతురాలు అమ్మ మీ అమ్మ.
పడ్డది 2 సార్లు పడ్డది.
ఏమైంది?
చేతి ఒకసారి అయిపోయింది, తర్వాత మళ్ళీ మంచిగా అయింది. మళ్ళీ మొన్న పడ్డది.
చేతు ఎక్కడ? ఇక్కడనే చూపెట్టావా? ఎన్ని రోజుల కింద? 15 రోజులు అయింది. నడుస్తుందా? ఎన్ని పూసి ఇరిగి ఎన్ని రోజులు అవుతుంది?
15 రోజులే
చెయ్యి ఇరిగింది అన్నావు కదా, ఎన్ని రోజులు అయింది?
అంతకుముందు ఇది
6 నెలల పైన. ఇప్పుడు వెన్నుపూస ఇరిగింది.
చెప్తా. VB8.
కొంచెం
ఇప్పుడు వెన్నుపూస ఇరిగింది,
VB8.
కొంచెం సెట్ అయింది, కట్టు
కొంచెం సెట్ అయిందా? నడుస్తుందా ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
మరి అదే హాస్పిటల్కి వెళ్తే మరి ఎంత ఖర్చు అవు?
ఇది 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు
అంతే ఆమెను పట్టుకుందిరా.
కడతారు కానీ అది బండ పెడతారు, ట్రీట్మెంట్ ఇస్తేనే మనం చేస్తారు. టాబ్లెట్ ఇవ్వమంటారు, తీస్తారు, డబ్బులు వేస్తారు, డబ్బులు ఇస్తాను బండ పెడతారు, చేసినా పెడతారు.
డబ్బులు తీసుకుంటా. మరి ఈసారి ఇప్పటికి ఏమైనా డబ్బులు అడిగిండా? మేము అయిపోయినాక ట్రీట్మెంట్ అయినాకనే తీసుకుంటాను కదా.
డబ్బులు ఏం తీసుకోరు.
ఈయనకు భగవంతుని ఆశీస్సులు చాలా ఉండాలి. ఇంతమందిని చూసినందుకు ఇంత ఓపిక.
ఉండాలి, ఓపిక
సారు పలహారం తప్ప అన్నం ముట్టడు తెలుసా సార్ గురించి. కొంచెం లేపు.
నడుస్తుంది. ఆమెతో మాట్లాడిస్తాను సేవలేదు.
అమ్మా బాగుందా? నడుస్తున్నావా? మంచిగుందా ఇప్పుడు? ఏ సారి వేసిండు? ఏ సారి వేసిండు? ఈసారా?
ఈసారి ఈసారి ఏ మతిలో
ఒక్కోసారి కూర్చోసారి.
ఏ సార్ చేసినా మతి.
ఏ సారి వేయడు, ఒకటే సారి ఉంటాడు ఈడ. ఇగో ఈ సారే ఉంటాడు.
108 ఏళ్ళు.
మీ అదృష్టమయ్యా అమ్మ ఇంతగానం 108 అమ్మ కూడా ఇంత నయమైపోయి ఇలా నడుస్తుందంటే చాలా అదృష్టవంతుడు. ఇది ఒక డాక్టర్ దగ్గరికి వచ్చి కూడా మీరు ఇంత న్యాయం చేసుకుంటారంటే, అదే హాస్పిటల్కి వెళ్తే మీకు లక్షల లెక్క చాలా ఖర్చు అవు. కానీ ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా ఆయన పని కంప్లీట్ చేసిన తర్వాతనే అమౌంట్ తీసుకోగలుగుతారు. ఈ యొక్క డాక్టర్ రామకృష్ణయ్య, డాక్టర్ పేరు రాములు అంటారు, రాములు అంటారు కానీ రామకృష్ణ. ఏ ఊరు మీదంటే? మనోహరాబాద్.